డిజిటల్ పేమెంట్స్ చేసే వాళ్ళకి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై 5 లక్షలు కాదు, 10 లక్షలు పర్ డేలో ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో పర్సన్ టు మర్చెంట్ అయితే ఏదైనా వ్యాపారం కావచ్చు, గోల్డ్ కొన్నా కావచ్చు, లేకపోతే ఎవరన్నా బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు, మనం ఒకే ట్రాన్సాక్షన్లో పర్ డేకి 10 లక్షల రూపాయలు పంపించవచ్చు. నిజంగా ఇది చాలా మంది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎంటర్ప్రీనర్స్ ఉంటారో, కొత్తగా బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళకి చాలా ట్రాన్సాక్షన్ పరంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆర్టీజీఎస్, నెఫ్ట్నో నమ్ముకుంటారు. సో ఇప్పుడు ఫోన్పే త్రూగానే అండ్ డిజిటల్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాని త్రూగా పర్ డే 10 ల్యాక్ పంపించవచ్చు. అండ్ పర్సన్ టు పర్సన్, ఒకవేళ మీ ఫ్రెండ్కి మీరు డబ్బులు పంపించాలంటే ఒక రోజుకి 1,00,000 రూపాయలు పంపించవచ్చు. సో ఒకే నెంబర్కి ఒక రోజు 1,00,000 రూపాయలు పంపించవచ్చు. ఇక మీరేమన్నా గోల్డ్ పరంగా ట్రాన్సాక్షన్స్ అనుకోండి, వాటికి 5 లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అండ్ మర్చెంట్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి పర్ డేకి 10 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో ఇంతకు ముందులాగా ఇప్పుడు ఆ ఇబ్బందులు మొత్తాన్ని కేంద్రం గుర్తించింది. సో అందుకే యూపీఐ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళకి ఒక రకంగా సెంట్రల్ గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పుకోవచ్చు.